బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలోని పుచ్చలపల్లి సుందరయ్య కళ్యాణ మండపంలో జమీయత్ ఉలా మా యే హింద్ ఆధ్వర్యంలో యాభై మంది నిరుపేద ముస్లిం చిన్నారులకు ఉచితంగా ఒడుగులు చేయించారు. ఒడుగులు చేయించుకున్న వారికి ఐదు వందల రూపాయలు విలువ చేసే విటమిన్తో కూడిన ఆహార పదార్థాలతో పాటు మందులను కూడా ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జమీయత్ ఉలా మా యే హింద్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ హజరత్ మౌలానా ఇలియాస్ సాహెబ్ మరియు బుచ్చిరెడ్డిపాలెం ప్రభుత్వ ఖాజీ మౌలానా ముఫ్తీ అబ్దుల్ హయ్యూం ఖాస్మీ విచ్చేశారు. ఒడుగులు చేయించుకునేందుకు వచ్చిన చిన్నారులకు ఉదయం అల్పాహార విందుతో పాటు భోజన వసతులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ యూసుఫ్ మొహమ్మద్ చేతుల మీదుగా చిన్నారులకు ఒడుగులు చేయించడం జరిగిందన్నారు. ఏకే కన్స్ట్రక్షన్ అధినేత షేక్ మహమ్మద్ యూనుస్ మరియు షేక్ అబ్దుల్ ఖాదర్ లేట్ వారి కుమారుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. సామాజిక సేవలో భాగంగా నేడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. సామాజిక సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి సహకరించిన బుచ్చిరెడ్డిపాలెం, దామరమడుగు, చెల్లాయిపాలెం యువతకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం యువత జమీర్, అబూబకర్, అబ్దుల్ రజాక్, రఫీ, అక్బర్, షామీర్ తదితరులు పాల్గొన్నారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज पुच्चलापल्ली सुंदरैया कल्याण मंडपम में दामर मुडुगु जमीयत उलमा की तरफ से तकरीबन पचास बच्चों को ख़तने का प्रोग्राम हमारे जनाब मोहम्मद यूनुस साहब और मौलाना मुफ्ती अब्दुल हई साहब और हमारे बुच्ची के बहुत सारे साथी, दामर मुडुगु के साथी, ये सारे के सारे मिलकर जमीयत उलमा के प्लेटफार्म से तकरीबन पचास बच्चों को ख़तने का प्रोग्राम इंतज़ाम किया। अल्हम्दुलिल्लाह बखुशी बच्चे आकर अपना अपना नाम दर्ज करा के ख़तने का प्रोग्राम में शरीक हुए और ख़तना कराकर उनको एक किट दिया गया, जिसका तकरीबन जो पाँच सौ रुपये का वो किट है और उसके लिए दवाओं का भी इंतज़ाम किया गया, कपड़ों का भी इंतज़ाम किया, खाने पानी और चाय का भी इंतज़ाम अल्हम्दुलिल्लाह किया। हमारे जनाब डॉक्टर मोहम्मद यूसुफ साहब जो दामर मुर्ग ही के हैं, हमारे जनाब यूसुफ साहब के बड़े भाई हैं, अल्हम्दुलिल्लाह कौम की बड़ी खिदमत करते रहते हैं, गरीब लोगों का बड़ा ख्याल करते हैं। वो फ्री होने ये बच्चों का पूरा ख़तने का इंतज़ाम उन्होंने किया। अल्हम्दुलिल्लाह अल्लाह ताला इन इनके ख़ानदान को कबूल फरमाए और जितने लोग इनको साथ दिया और जो लोग इस काम में शरीक हुए, अल्लाह ताला उनको दुनिया और आखिरत में बेहतरीन बदला अता फरमाए। हमारे मौलाना खलील अहमद साहब जो है ये भी शरीक रहे और दीगर हमारे इस्माइल भाई वो भी इंजीनियर साहब वो भी शरीक रहे। सारे लोगों की मौजूदगी में ये काम अंजाम दिया है। अल्लाह ताला इसमें जो भी जिस रेंज से भी मदद की उनको दुनिया और आखिरत में बेहतरीन बदला दे। अस्सलामु अलैकुम वरहमतुल्लाह। बंदा मोहम्मद इलियास।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు నాలుగో తారీఖు మే నెల ఆదివారం పూట జమియత్ ఉలమా ఆధ్వర్యంలో హజరత్ మౌలానా ఇలియాస్ సాబ్ దామత్ బర్కాతుహుం ఆధ్వర్యంలో ఉచిత ఒడుగుల ప్రోగ్రాం నిర్వహించబడింది. దానికి ముఖ్యమైన వ్యక్తి మన యూనుస్ భాయ్. చాలా పెద్ద మనసుతో అతను ఇది ఫ్రీగా ఇంతజాం చేసినాడు. దీంట్లో వచ్చి యాభై మంది దాకా పిల్లలు వచ్చి ఉచిత ఒడుగులో పార్టిసిపేట్ చేశారు. దానికి ఒక చా- చాలా ఎక్కువ కృతజ్ఞతలు డాక్టర్ యూసుఫ్ సాహెబ్, మన యూనుస్ భాయ్ పెద్దన్న గారు. ఆయన కూడా చాలా పెద్ద మనస్సుతో వచ్చి ఈ ప్రోగ్రాంలో సహకరించారు. ఫ్రీగా వచ్చి అందరికీ ఒడుగులు చేశారు. వచ్చిన వాళ్ళందరిలో రెండు వందల మంది దాకా వచ్చారు. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి రెండు వందల మంది దాకా ఉన్నారు. ఉదయం పూట వీళ్ళకి అన్నం కూడా ఇంతజాం చేశాము. టీ చాలా బాగా చక్కగా జరిగింది. దాంతోపాటు ఎవరైతే పిల్లలు ఒడుగులు చేయించుకున్నారో వాళ్ళకి మెడికల్ కిట్టు, అలాగే ఆ, తినడానికి కూడా ఒక కిట్టు, అది మొత్తం కలిపి ఒక ఐదు వందల రూపాయల దాకా ఉంది. ఆ కిట్ అంతా జ- జమియత్ ఉలమా తరపున మేము వాళ్ళకి అంద- అందించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఎవరైతే మనకు సహకరించారో, ఆ, ముఖ్యంగా యూత్ బుచ్చిరెడ్డిపాలెము మరియు దామరమడుగు యూత్, జమి ఆ, చెల్లాయపాలెం కూడా దాంట్లో ఉన్నారు. ఈ అందరు యూత్ కలిసి జమియత్ ఉలమా ఆధ్వర్యంలో ఈ మొత్తం కార్యక్రమానికి సహకరించారు, చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరూ కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. ఆ, మరియు ఈ పుచ్చలపల్లి కళ్యాణ మండపము ఆ వా యొక్క కమిటీ పెద్దలు వచ్చేసి ఈ కళ్యాణ మండపం ఉచితంగా ఇచ్చారు. ఎందుకంటే మేము చేసే సోషల్ వర్క్ కాబట్టి వాళ్ళ పెద్ద మనుషుల వాళ్ళ ముఖాలు చూసి వాళ్ళు ఏంటంటే ఈ ఉచితంగా ఈ స- కళ్యాణ మండపం కూడా మనకి సహకరించారు. వాళ్ళు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
రెడ్డి.